విభక్తులు. శ్రావ్యమైన మన తెలుగు భాషలో విభక్తులకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ విభక్తులు భాషకు అర్థాన్ని, పట్టును, అందాన్ని అందిస్తాయి. విభక్తులనేవి లేకపోతే పదాలు విడివిడిగా ఉంటాయే కానీ అర్థవంతమైన వాక్యాలను తయారు చేయలేము. వాక్యాల్లోని పదాల నడుమ సంబంధమును కలిగించడానికి ఉపయోగపడేవే విభక్తులు. ఎలా అంటే రైలు పెట్టెలను ఒకదానితో ఒకటి కలిపి ఉంచే గొలుసుల గొలుసుల్లా పదాల నడుమ సంబంధాన్ని కలిగించేవే విభక్తులు. ఉదాహరణకి ఈ కింద వాక్యాలను గమనించండి. ముందుగా విభక్తులు లేకుండా ఉన్న వాక్యాలు చూడండి. రాము తోట వెళ్ళారు, పెట్టే బట్ట ఉన్నాయి. వీటికి ఏ అర్థము లేదు. కానీ ఈ కింది వాక్యాలు చదవండి. రాముడు తోటకు వెళ్ళాడు, పెట్టెలో బట్టలు ఉన్నాయి. ఈ వాక్యాలు అర్థవంతంగా ఉన్నాయి. పై వాక్యాల్లోని తేడాను మీరు గమనించే ఉంటారు. వాటిలోని పదాలను కలిపే డు, కు, లో, లు అనే అక్షరాలు ఉన్నాయి. అలా పదాల నడుమ సంబంధాన్ని కలిగించే అక్షరాలను ప్రత్యయములు అని అంటారు. ఆ ప్రత్యయాలే విభక్తులు. ఆ ప్రత్యయాలన్నిటినీ ఏడు భాగాలుగా విభజించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టారు. ఈ ప్రత్యయాలలో ఏకవచన, బహువచన ప్రత్యయాలు ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు చూద్దాం. ప్రథమా విభక్తి. ఈ విభక్తి భాగానికి చెందిన ప్రత్యయములు నాలుగు. డు, ము, వు, లు అనేవే ఆ నాలుగు ప్రత్యయములు. వీటిలో మొదటి మూడు అంటే డు, ము, వు అనేవి ఏకవచన ప్రత్యయములు కాగా లు అనేది బహువచన ప్రత్యయము. ఈ పుస్తకము నాది. గోవు అనగా ఆవు అని అర్థం. పక్షులు గింజలను తినుచున్నవి. ఏకవచనం, బహువచనం. పుస్తకము ఏకవచనం, పుస్తకములు బహువచనం. గోవు ఏకవచనం, గోవులు బహువచనం. పక్షి ఏకవచనం, పక్షులు బహువచనం. ద్వితీయ విభక్తి. ఈ భాగంలోని ని, ను, లా, గూర్చి, గురించి అనే ఐదు ప్రత్యయాలు ఉన్నాయి. ఇందులో ని, ను అనేవి ఏకవచన ప్రత్యయాలు, లా అనేది బహువచన ప్రత్యయం. గూర్చి, గురించి అనేవి ఏక బహువచనములు రెండిటికీ చెందిన ప్రత్యయములు. ఉదాహరణ, రావణుడు శివుని గూర్చి తపస్సు చేసెను. నేను నీ గురించి తెలుసుకున్నాను. నేను ఆ పుస్తకముల గురించి విన్నాను.
తృతీయ విభక్తి. ఈ భాగంలో చేత, తోడ అనే రెండు ప్రత్యయాలు ఉంటాయి. ఈ రెండు చేతన్ చేన్ అని, తోడన్ తోన్ అని, చే తో అని తెలుపబడుతూ ఉన్నాయి. ఉదాహరణ, నాచే ఈ పుస్తకము చదవబడింది, నీచే ఈ పని చేయబడింది, రక్షక భటుల చేత దొంగలు పట్టుకోబడ్డారు, మా నాన్న నాతో చెప్పారు, నీవు నాతో రా, నేను కలముతో రాసెదను. చతుర్థి విభక్తి. ఈ భాగంలో కొరకు, కై అనే రెండు ప్రత్యయములు ఉన్నాయి. కొరకు అనే ప్రత్యయమే నేడు కోసం అని వాడబడుతుంది. ఉదాహరణ, నా కొరకు ఏం తెచ్చావు? నా కోసం ఈ పని చేశాను. నీ కొరకు ఈ పని చేశాను. నీ కోసం ఈ పని చేశాను. నాకై నేను వచ్చాను. సీతకై రాముడు వెతికాడు. పంచమి విభక్తి. వలన, కంటే, పట్టి అనే మూడు పంచమి విభక్తి ప్రత్యయములు వలన వలన అనే ప్రత్యయాన్ని వల్ల అని కూడా వాడతారు. నుండి అనేది కూడా పంచమి విభక్తి ప్రత్యయంగా ఉంది. విద్య వలన వినయము కలుగును, జ్ఞానము వలన ముక్తి కలుగును, అతడి వల్ల ఇబ్బందులు పడ్డాను, ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల వేడి ఎక్కువగా ఉంది, నీవు వచ్చావు కాబట్టి ఈ పని పూర్తయింది, పువ్వును బట్టి దారానికి వాసన వస్తుంది. షష్ఠీ విభక్తి. కి, కు, యొక్క, లో అనే నాలుగు ప్రత్యయములు ఈ షష్ఠీ విభక్తికి ప్రత్యయాలుగా ఉన్నవి. ఉదాహరణ, అన్ని దానములలో అన్నదానము మిన్న, పూలలో బంతి పూలు ఒక రకమైన పూలు, ఆకాశానికి నిచ్చెన వేసినట్లు, ఆకాశమునకు నిచ్చెన వేసినట్లు, మానవుడికి ఆశ మెండు, మానవునకు ఆశ మెండు, నీ యొక్క వ్యాపారం ఎలా ఉంది, అతడి యొక్క గుణములు చాలా చెడ్డవి. ఈ రోజుల్లో ఒక్క అనే ప్రత్యయాన్ని ఎక్కువగా వాడటం లేదు. సప్తమి విభక్తి. అందు, న అనేవి రెండు సప్తమి విభక్తి ప్రత్యయములు. ఉదాహరణ, వనమునందు వృక్షములున్నవి, మా గృహమునందు రకరకాల బొమ్మలున్నవి, సంచిలోన కూరగాయలున్నవి, ఆకాశమున మేఘములున్నవి. విభక్తి ప్రత్యయాల వలన ఒక్క పదము అన్ని విభక్తి ప్రత్యయాలతోనూ ఏక బహువచన రూపాలలో ఎలా ఉంటుందో తెలుసుకున్నప్పుడే చక్కని వాక్య నిర్మాణం చేయటానికి వీలవుతుంది. భిన్న ప్రత్యయాలతో కూడిన పదాలను ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించాలో తెలుస్తుంది. కనుక పిల్లలు విభక్తులను బాగా నేర్చుకోండి. తద్వారా తెలుగు భాషను మరింత బాగా నేర్చుకోవచ్చు.